రెండు రోజుల క్రితం మనం సోషల్ మీడియా వేదికగా కావచ్చు, మీడియా ఛానల్స్లో కావచ్చు, ఒక వార్తను, ఆకాశ రామన్న వార్తను మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారి మీద పాలకుర్తిలో కార్యకర్తల మధ్యలో, నాయకుల మధ్య సమన్వయ లోపం ఉందని చెప్పి ఒక ఆకాశ రామన్న మన ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మీనాక్షి నటరాజన్కి ఏడు పాయింట్లతోని ఒక లేఖను ఇచ్చి అది కావాల్సుకొని సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఆ ఆకాశ రామన్నకి నిజంగా నీకు ఇట్లాంటి ఆలోచనలు, నిజంగా కార్యకర్తలకు ఇబ్బంది అనేది ఉంటే, నీకు ధైర్యం ఉండి ఉంటే నీ కింద పేరు రాసో, నీ డీటెయిల్స్ రాసో ఇచ్చేవాడివి. ఇవాళ ఓడిపోయి ఉన్నటువంటి అంగూటి మంత్రి దయాకర్ రావుకి తొత్తుగా ఆడోడు ఈడోడు మోపై ఆయనకు మళ్ళీ ఏదో జనంలో తీసుకురావాలని చెప్పి కోర్టు రాజకీయం చేసేటోళ్ళు మాత్రమే ఇట్లాంటి చిల్లర పనులు చేస్తూ ఉన్నారు. ఇవాళ మీరు ఈ వేదికను చూస్తే ఈ వేదిక మీద అన్ని మండలాల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, నియోజకవర్గ స్థాయి నాయకులు, యూత్ అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, నాకు తెలిసి ఇది పూర్తిగా పాలకుర్తి నియోజకవర్గంలో యశస్విని రెడ్డి గారి కోసం ఝాన్సీ రెడ్డి సూచనలతో పనిచేస్తున్నటువంటి టీం. ఎక్కడ ఎవరికి కూడా ఇబ్బందులు లేవు కార్యకర్తలకు. ఇవాళ ఒక అదృష్టం ఇద్దరి రూపంలో ఉన్నది పాలకుర్తికి. అది ఓర్వలేక దయాకర్ రావు చిల్లర రాజకీయాలు చేపిస్తా ఉన్నారు. దయాకర్ రావు కావచ్చు, ఈ కోర్టుగిరి చేసేటోళ్లకు ఒకటే మాట చెప్తా ఉన్నాం, దయాకర్ రావు ఫస్ట్ మీరు రెస్ట్ తీసుకోవాలి. ఓడిపోయిన తర్వాత ఇంకా సిగ్గు లేకుండా ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేపిస్తా ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే కోర్టు రాజకీయాలు చేస్తా ఉన్నారో గతంలో చేసిర్రు, ఇప్పుడు కూడా చేస్తామని చూస్తున్నారు. మీ మీ పనులు సాగవు, మీ ఆటలు సాగవు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, యశస్విని రెడ్డి గారి నాయకత్వంలో, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పాలకుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి తీరుతుంది. మీలాంటి చిల్లరగాళ్ళు, మీలాంటి చిల్లర కోర్టు నాయకులతోని భయపడేది లేదు. మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే, మీకు అన్యాయం జరిగి ఉంటే మీరు డైరెక్ట్ వచ్చి ఇచ్చేటోళ్ళు. మీరు డైరెక్ట్ ఇచ్చి ఇవాళ మీ ఫోటో కానీ మీ పేరు కానీ డిస్ప్లే చేసేటోళ్ళు ఇక్కడనే అర్థమవుతా ఉన్నది చిల్లర రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి చేపిస్తా ఉన్నారని చెప్పేసి. తప్పకుండా మిమ్మల్ని కానీ ఇట్లాంటి రాజకీయాలు చేసే చిల్లర నాయకులను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, రాహుల్ గాంధీ సోల్జర్స్గా యూత్ కాంగ్రెస్ మాత్రం మీరు బయటపడిన రోజు మీ భర్తం ఖచ్చితంగా మేము పడతాం. కాంగ్రెస్ పార్టీలో ఏదో అలజడి సృష్టించి పాలకుర్తిని డిస్టర్బ్ చేయాలని చిల్లర ఉద్దేశంతో మీరు ఇలా చేయడం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని ఇడవం, మీ డీటెయిల్స్ తీసుకుంటాం, ఎవరైనా తెలుసుకుంటాం. మీరు ఎంత పెద్ద మనిషి అయినా కావచ్చు, కాంగ్రెస్ పార్టీని డిస్టర్బ్ చేయాలని చెప్పి ఇన్ఛార్జి పేరు కానీ ఎమ్మెల్యే గారి పేరు కానీ చెడగొట్టాలని చూస్తే యూత్ కాంగ్రెస్ మాత్రం ఊరుకునేది లేదు. ఈ ఆరు మండలాలలో ఎక్కడ మీరు ఏ ప్రాంత వాసైనా కూడా మిమ్మల్ని ఇడిచిపెట్టేది లేదు. మీ భర్తం ఖచ్చితంగా పడతాం చెప్ప చెప్పి హెచ్చరిస్తూ ఇంకోసారి ఇట్లాంటి రాజకీయ డ్రామాలు దయాకర్ రావు ట్రాప్లో పడి ఇవాళ ఓడిపోయి ఆయన రెస్ట్ తీసుకుంటాడు ఖచ్చితంగా. లోకల్ బాడీ ఎలక్షన్ల తర్వాత ఆయన ట్రాప్లో పడి మీ జీవితాలు కూడా ఆగం చేసుకోవద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.